ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కాంగ్రెస్ సిట్టింగ్ కీలక నేత మరో వివాదంలో చిక్కారంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుందండి. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. యువజన కాంగ్రెస్ అధ్యక్ష పదవికి ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పోటీ చేయడం వివాదంగా మారింది. ఇప్పటికే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఆయన మళ్ళీ యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పోటీ చేయడం పట్ల కాంగ్రెస్ పార్టీలో పలువురు నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారట. ముఖ్యంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ కుమార్ ఠాకూర్ బహిరంగంగానే వెంకట్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించారట. ఇప్పటికే ఎమ్మెల్సీగా పార్టీ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష పదవికి పోటీ చేయడం విరమించుకోవాలని కోరడం పార్టీలో కలకలం సృష్టించింది. ఇక రామగుండంలో జరిగిన యువజన కాంగ్రెస్ సమావేశంలో రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ అధ్యక్ష పదవి పోటీ నుంచి తప్పుకోవాలని, వేరే వారికి అవకాశం ఇవ్వాలని బల్మూరి వెంకట్కు విజ్ఞప్తి చేశారు. ఠాకూర్ వ్యాఖ్యలపైన వెంకట్ నుంచి ఇంకా ఎలాంటి ప్రతిస్పందన రాలేదు. ఆయన తన పని తాను చేసుకుంటూ పోతారు, ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. వెంకట్కు వ్యతిరేకంగా ఠాకూర్తో పాటు పార్టీ ముఖ్య నేతలు కొందరు, ఒకరిద్దరు మంత్రులు కూడా వ్యతిరేకిస్తున్నట్లు. ప్రస్తుత అధ్యక్ష పదవికి పంతొమ్మిది మంది నామినేషన్లు దాఖలు చేయగా పది మంది నామినేషన్లు ఆమోదించారు, మిగతా నామినేషన్లు తిరస్కరించారు. పోటీ ప్రధానంగా బల్మూరి వెంకట్, శివచరణ్ రెడ్డి మధ్య అయితే ఉంటుందని ప్రచారం అయితే జరుగుతుంది అనమాట. సో సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ మంత్రులు అందరూ కూడా, ఏసీ పెద్దలు కూడా ఎవరికి ఇస్తారనేది సర్వత్రా మరోసారి టెన్షన్ మొదలైంది అంటున్నారు హాట్ టాపిక్ గా. సో మొత్తం మీద అయితే ఎమ్మెల్సీ వెంకట్ మరో వివాదంలో అయితే చిక్కారు. సొంత పార్టీ నుంచి నేతలు వ్యతిరేకిస్తున్నారు.